ఇది ఎంత అన్నావు? 800 రూపీస్. ఇది 800 చెప్తున్నారు కర్రల పొయ్యి.
बोलने का दाम इतना रहता, कम भी करके दो।
कितना पैसा को दे देगा?
देने का भाव बोलो।
लास्ट। हाँ।
पहले आप बोलो कितने दो।
अरे हम नहीं बोलते।
नहीं नहीं, आप बोलो जी।
आप ही बोल दो।
अच्छा, बाद में बोलेंगे घर में पूछ के।
అది ఇది 800 అని చెప్తున్నారు. ఏ వాలా?
400 కూడా ఇస్తారు.
ये वाला 1200।
తెలుగు नहीं आता?
1200 అండి.
ఇంగ్లీష్ नहीं आता?
1200।
12 1200, ఓకే.
1200.
ఏ?
वो वाला 500।
500. ఇది 1200, ఇది 500 అలా చెప్తున్నారు. వస్తే తగ్గిస్తారట.
బార్బెక్యూ.
వాళ్ళు చెప్పేది ఒక రేట్ చెప్తున్నారు. ఇదే పొయ్యి అది. ఇవంతా కూడా ఇలా ఈ Cost చెప్తున్నారు.
आपको लेना हो तो तीनों का 800 दे देंगे।
ఎంతవరకు ఇస్తారంటే వచ్చి అడిగితే ఆ Cost చెప్తామని చెప్తున్నారు.
ఇంటింటి యూజ్కి, పొడులు, రోటి పచ్చళ్ళకి, చిన్న చిన్న ఐటమ్స్కి భలే ఉంది.
అది మన ఇంట్లో ఉందిగా.
అవి ఉన్నాయిలే.
సేమ్ అంతే ఉంది.
కల్వ మాదిరి, అంటే మామూలుగా పొడి అవి చేసుకోవాలంటే.
పొడి.
ఇది
ఏ కిత్నా పైసా బాబు?
ये वाला तो महंगा पड़ेगा आपको, 1000 रुपये का पड़ेगा ये वाला।
1000.
మార్బుల్.
ఏమైనా వాళ్ళ Cost అవుతూ చెప్తున్నారు, మనం వచ్చి తగ్గించి అడగాలి అంతే.
కింద బొగ్గులు వేసి పైన
బొగ్గులు వేసి పెట్టడానికి.
ये क्या है ये? हेलो, ये क्या है? इसे क्या करेगा?
ये चंदन बांटने, चंदन बांटने।
चंदन बांटने का।
ఓ, చందనం తీయడానికి. ఏ కిత్నా పైసా? చందనం తీసేది.
బాబు, ఎంతమ్మా?
How much, how much?
ये बाबू, कितने का होगा? देने का भाव बोलो।
देने का भी 300 नहीं बोला अंकल, उसमें क्या?
हाँ, ठीक है, ठीक है।
200 बताया।
200 बोला।
200, 200 చెప్తున్నారు. ఇది చందనం తీసేదట. కాకపోతే వస్తే తగ్గిస్తామని అంటున్నారు. రేట్ చెప్పమంటే మాత్రం కొంచెం రేటుగానే చెప్తున్నారు.
చిన్న కిచెన్ గార్డెన్.
కిచెన్ గార్డెన్స్ ఇవన్నీ కూడా.
కడుపు తీసేది.
కర్రలు.
కడుపు తీసేది.
ఇది ఎంత?
ये वाला 400 का है। देखो, अच्छा झाड़ वाला नहीं, वजन देखो आप।
अरे, 400, 200, 300।
आप इसका वजन भी देखो आप, ये बड़ा है ना।
400, 400 చెప్తున్నారు. ఇవంతా ఎలుకలు పట్టే వాళ్ళు బోర్ల నుంచి ఉన్నాయి.
ठीक है।
क्या क्या होना आपको, क्या क्या होना देखो।
ఇది
एक चाहिए?
बाद में आएंगे, सुन के बहुत होना है मेरे को।
हाँ, बाल लेना और कम करके भी देंगे।
ये बोलो, बड़ा वाला बोलो, ये बड़ा वाला।
ये वाला?
हाँ।
ये वाला तो बहुत महंगा पड़ेगा आपको। ये वाला 4000 रुपये का पड़ेगा।
4000?
ये का है, ये 2000 का है।
4000. 4000 అంట, 3000 అంట.
देखो, भारी वाला।
अच्छा।
2000 అట.
भाई, तो ये स्टोन में
हाथ में बनाया, हाथ में बनाया।
हमारे गांव से आता है ये, देखो।
ये हाथ से बनाते हैं?
4000 అంట.
मशीन से बन रहा है, हाथ से बना है ये।
नहीं, ऐसी बात है, 2000।
3000 दे के जाए।
नहीं नहीं नहीं, ऐसी नहीं है।
लास्ट बोलो, फिर लेके जाओ ना।
डेफिनेटली आते।
అది 2000కు కూడా రోల్ ఇస్తానని అంటున్నారు. ఇవి కుంచాలు, ఇవి సోలా కుంచాలు అంటారు కదా.
4000 అనేది 2000కి ఇస్తాం.
4000 అన్నది 2000 బేరమాడితే ఇచ్చేస్తా అంటున్నారు.
ఇంకా కూడా
సో అది కొంచెం మనం ఆలోచించుకొని చేయాలి.
అమ్మ, మీరు ఆలోచించి అడగండి, అదే ఎక్కువ చెప్తున్నారు.
వాళ్ళు చెప్పిన రేటు 4000 అలా చెప్పింది.
ఇవంతా
ఆ పక్కన ఉండే వాళ్ళు 2000కి అని ఊరికే అంటే కనుక్కోవడానికి Cost ఎంతని 2000 ఇవ్వడానికి కూడా వీళ్ళు సిద్ధమైపోతున్నారు.
బయట వేసే బజ్జీలకి అవి పనికొస్తాయి. ఇది విషయం.
అంటే ఇంకా 1000 రూపాయలకు కూడా వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఆ పెద్ద రోలుని.
చాలా మోడల్స్లో పెట్టారు. Cost అయితే డబల్ డబల్ చెప్తున్నారు. వస్తే తగ్గిస్తామని అని అంటున్నారు.
సో ఈ విధంగా మనం బేరమాడే దగ్గర మన తెలివితేటలు
ఇదెంత?
ఇది 450.
వాడుకోవాలి.
450.
బడా సైజ్ ఇది 400.
ఐరనా?
ఐరన్.
ఎంతకి ఇస్తావు?
ఇది చిన్న సైజ్ 400, ఇది 450.
ఇది 450. ఇప్పటికే అంత గీతలు గీతలు పడిపోయింది. ఆ కింద దేవును 400కి ఇస్తారట. నువ్వు ఇచ్చే మాట ఎంత?
చెప్పు, రేట్ చెప్పు.
నువ్వు చెప్పాలి ఎంత?
400 దేకే.
50 రూపాయలది ఒక్క 50 తగ్గించారు, 400 అని చెప్తున్నారు.
బడా వాలా సైజ్.
ఇది విషయం. ఇక్కడ అంతా రోళ్ళు, రోకళ్ళు, స్టవ్లు ఇంకా ఇవన్నీ పెట్టి అమ్ముతున్నారు. అలా Cost అయితే ఎక్కువే చెప్తున్నారు అన్ని వైపులా. ఇదెంతమ్మా ఈ వైట్ది? ఇది ఎంత?
ఇది ये वाला 2000, ये 1500.
ఇది 1500, ఇది 2000, ఇది?
ये 500.
500. చపాతీ వస్తుంది, చపాతీ 700.
700.
తగ్గిస్తారా? కొంటే కొంటే తగ్గిస్తారా? తగ్గిస్తారు, మా బేరం ఉంటుంది.
చెప్తున్నారు కదా.
हिंदी आता है सर.
హిందీ, వీళ్ళకి హిందీనే వస్తుంది.
खरीदना बोले तो कुछ कम करके
कम करते
Cost అయితే వీళ్ళు డబల్ రేట్లు చెప్తున్నారు. మనం వచ్చి మాట్లాడితే తగ్గుతాం అంటున్నారు.
50% 60% తగ్గించి అమ్మచ్చు, తగ్గించి అడగచ్చు.
తగ్గించవచ్చు, కానీ చాలా తక్కువగా అడగచ్చు. ఇది నేరేడ్మెట్
railway traffic.
Railway trap దగ్గర ఉంది. ఈ ఏరియాలో వీళ్ళు అమ్ముతున్నారు తయారు చేస్తూ. సో వీళ్ళు వస్తే సగానికి సగం రేట్లు తగ్గించి మరీ ఇస్తామని అంటున్నారు. ఇది ప్లేస్.
बोलो भैया।
ఆ జల్లెడ ఎంత?
200।
200. ఈ జల్లెడ 200 అని చెప్తున్నారు.
ये भी
బోలా 200.
100 कम करके दिया।
100 రూపాయ, 100 రూపీస్కి దియా. ఇది 200 అని చెప్పి 100 రూపాయలకి ఇస్తున్నారు. సో ప్రతిదీ 800 అన్నది 350, 300 నుంచి ఇవ్వచ్చు. సో మీరు బేరం ఆడే దగ్గర ఉంది. ఈ అమ్మాయి బాగానే చెప్తుంది. డెఫినెట్గా ఇక్కడ బేరమాడి తీసుకోవచ్చు.
ఇది ఈ రోళ్ళు అవన్నీ అమ్మేవి. చాలా ఐటమ్స్ ఉన్నాయి. వీళ్ళు చెప్పేది ఎంత Cost అయినా కూడా దానికి సగం కన్నా ఇంకా తక్కువ రేట్లో ఎదుటివాడు అడిగి తీసుకొని వెళ్ళిపోతున్నారు. వీళ్ళు కూడా అలాగే ఇస్తున్నారు. మనం మాట్లాడే దగ్గర ఉంది ఇవంతా కూడా. ఇవన్నీ బోల్డన్ని వెరైటీస్ అయితే బాగానే పెట్టారు. ఇది నేరేడ్మెట్ వైపు రైల్వే ట్రాక్ పక్కనే ఉందన్నమాట. వీళ్ళు హిందీ వాళ్ళు. ఈ పొయ్యి అవి అయితే 200 కూడా ఇవ్వచ్చు. తిరగళ్ళు అవన్నీ కూడా ఇంకా Cost చాలా తగ్గచ్చు. వాడు 1800, 2000, 3000 అన్నవి చాలా చాలా తక్కువగా మనం అడిగి తీసుకోవచ్చు. వెరైటీస్ అయితే ఎక్కువే పెట్టారు. ఆప్షన్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. Thank you.